Hi, hello, welcome back to our channel. ఈరోజు మనం రేషన్ కార్డుల గురించి తెలుసుకుందాం. రేషన్ కార్డులు మరి ఎప్పుడు ఇస్తారు, కొత్త వాళ్లకు అప్లై చేశారు, మరి వారికి ఎప్పుడు వస్తాయి? ఇంకా చాలామంది ఎదురు చూస్తున్నారు రేషన్ కార్డుల గురించి. అయితే ఎక్కడ కూడా మనకు ఈ న్యూస్ రావట్లేదు, టాపిక్ రావట్లేదు. మరి కొత్త వాళ్ళ పేర్లు యాడ్ అవుతున్నాయా లేదా? మరి ఇంకా కొన్ని ప్రాంతాలలో సన్నబియ్యం అంటున్నారు, ఇంకా కొన్ని ప్రాంతాలలో సన్నబియ్యం రావట్లేదు. మరి పిల్లల పేర్లు యాడ్ అయినాయా, తల్లిదండ్రుల పేర్లు, కొందరు చనిపోయిన వారి పేర్లు తీసేసినారా లేదా? ఇంకా రేషన్ కార్డుల గురించి అయితే మనం వింటూ ఉన్నాం, కానీ అది ఏ న్యూస్ కూడా మనకు బయలు కావట్లేదు, బహిర్గతం కావట్లేదు. మరి ఎవరికి కూడా వచ్చినట్లు కూడా తెలుస్తలేదు. కొంతమందికి అయితే అప్పుడు ఆ మధ్యలో న్యూస్లో ఒక 5-6 మందికి చూపించినారు, కానీ రేషన్ కార్డులు వచ్చినాయని చెప్పి. మరి చాలామందికి అయితే ఎవరికి కూడా రేషన్ కార్డులు ఇంకా ఇప్పటివరకు రాలేదు. మరి దాని గురించి మనం ఈ యొక్క న్యూస్లో మనం తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా తెలియని వారికి ఉంటే కూడా ఈ యొక్క ఛానల్ని వారికి షేర్ చేయండి. దీనివల్ల వారు కూడా తెలుసుకుంటారు, వారికి కూడా తెలుస్తుంది. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. తాజాగా రేషన్ కార్డు ఉన్న వాళ్లకు ప్రభుత్వం ఒక హెచ్చరిక జారీ చేసింది. వెంటనే రేషన్ కార్డు ఉన్నవాళ్ళు ఇలా చేయకపోతే అనేక ఇబ్బందులకు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీకు వచ్చే రేషన్ కూడా పూర్తిగా బంద్ అవుతుంది. ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఎంత అవసరమో అందరికీ తెలుసు. రేషన్ కార్డు ఉంటేనే ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాల ప్రయోజనాలు ఆ కుటుంబాలకు లభిస్తాయి. పెన్షన్ పొందాలన్నా, ఇంటి పట్టాలు కావాలన్నా, మరి ఇతర పథకాలు ప్రయోజనాలు పొందాలన్నా కూడా రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాల్సిందే. లేకపోతే వీళ్ళు చాలా ప్రయోజనాలు మిస్ అయిపోతారు. రేషన్ కార్డు ఉన్నవాళ్ళు కుటుంబంలో ప్రతి మనిషికి 5 కేజీల బియ్యం ఉచితంగా లభిస్తుంది. కుటుంబంలో నలుగురు ఉంటే వాళ్లకు 20 కేజీల బియ్యం వస్తాయి. బియ్యంతో పాటు చక్కెర, కందిపప్పు కూడా ప్రభుత్వం అందిస్తుంది. వీటిని సబ్సిడీ కింద తక్కువ వడ్డీలకే ఇస్తారు. అలాగే రేషన్ కార్డు ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయన్న సంగతి అందరికీ తెలిసిందే. రేషన్ కార్డు ఉన్నవాళ్ళు తప్పకుండా ఈ విషయం తెలుసుకోవాలి. వీళ్లకు కేవలం 2 వారాలు మాత్రమే గడువు ఉంది. ఈ గడువులోపు పూర్తి చేయకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బందులను ఎదుర్కోవాలి. రేషన్ కార్డులో పేరు ఉన్నవారు ఖచ్చితంగా గడువు ముగిసేలోపు ఈ కేవైసీని పూర్తి చేయాలి. ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేయడానికి ఈ నెల చివరి వరకు మాత్రమే గడువు ఉంది. ఇప్పటికే చాలామంది ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేశారు. వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎప్పటిలాగానే వాళ్ళకు రేషన్ సరుకులు అన్నీ వస్తాయి. ఒకవేళ మీరు గడువు లోపల ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయకపోతే రేషన్ కార్డు నుంచి మీ పేరు తొలగించే అవకాశం ఉంటుంది. ఈ నెల చివరిలోపు ఈ కేవైసీ ప్రక్రియ చేయించుకోకపోతే రేషన్ కార్డులో మీ పేరు తీసేస్తారు. ఆ తర్వాత మీకు ప్రభుత్వం అందించే బియ్యం కానీ ఇతర సరుకులు కానీ రావు. ఇదండి ఇప్పుడు మరి ఏదైతే కేవైసీ ఈకేవైసీ అని చెప్తున్నారో ఇంకా ఈ యొక్క సమయాన్ని అయితే కూడా పొడిగించారు. మరి ఈ సమయం ప్రకారం మరి మీరు కూడా ఈకేవైసీ చేసుకోండి. మీ యొక్క ఫింగర్ ప్రింట్ను కూడా మరి చేసుకున్నట్లయితే మీ యొక్క కార్డు కూడా మరి కంటిన్యూ అవుతుంది. లేకపోతే కార్డులో ఉన్న పేర్ల ద్వారాగా కార్డును కూడా తీసేసే ప్రయోజనాలు ఉన్నాయి. తీసేసే ప్రక్రియలో మరి సాగుతుంది. ఈ నెల లాస్ట్ వరకు అయితే అవకాశం ఇచ్చారు. ఇంకెంతమంది అయితే మరి ఈకేవైసీ చేయించుకోలేదో, ఈకేవైసీ అంటే ఎవరైతే పేర్లు కార్డులో మరి మెంబర్స్ ఉంటారో వాళ్ళంతా కూడా పోయి అక్కడ రేషన్ షాప్లో పోయి ఫింగర్ ప్రింట్స్ ఇవ్వాలి. అంటే మనిషి ఉన్నాము, బ్రతికి ఉన్నాము అని అన్నట్టు వాళ్ళకు ఒక ఆధారంగా ఉంటుందన్నమాట. ఎంతమంది ఉంటే అంతమంది ఆ రేషన్ కార్డులో 5 మంది ఉంటే 5 మంది, 10 మంది ఉంటే 10 మంది కూడా తప్పకుండా పోయి అక్కడ ఈకేవైసీ అనమాట. మీ ఫింగర్ ప్రింట్లు అప్డేట్ చేస్తే ఆధార్ అది ఎట్లా ఆధార్కు లింక్ అయి ఉంటుంది కాబట్టి మీ ఫింగర్ ప్రింట్లు ఒకసారి ఇచ్చేస్తే అక్కడ అది ఆటోమేటిక్గా ఈకేవైసీ అయిపోతుంది. అది ఈ యొక్క న్యూస్లో చెప్తా ఉన్నారు. ఓకే అండి, మరి మరొక న్యూస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye, thank you.